అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మరియు జాబ్ కోసం అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. మరి మన సొంత ఊర్లోనే ఆశా కార్యకర్తగా జాబ్ అండి. 10 పాస్ అవుతే చాలు, 10,000 నుంచి 12,500 వరకు సాలరీ అందుకోవచ్చండి. మరి 26 జిల్లాల్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. జిల్లాల వారీగా రిలీజ్ చేస్తున్నారు. ఈ రోజు జూన్ 28న తూర్పుగోదావరి జిల్లాలో రిలీజ్ చేశారండి. తూర్పుగోదావరి జిల్లాలో 30 ఆశా కార్యకర్తల పోస్టులకు నోటిఫికేషన్ జారీ. తూర్పుగోదావరి జిల్లాలోని వైద్య ఆరోగ్య శాఖలో ఆశా కార్యకర్తల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైందండి. అనపర్తి 3, బిక్కవోలు 1, రంగంపేట 2, రాజమహేంద్రవరం రూరల్ 3, కడియం 3, రాజానగరం 2, కోరుకొండ 2, సీతానగరం 2, గోకవరం 1, దేవరపల్లి 3, నల్లజర్ల 2, తాళ్లపూడి 1, కొవ్వూరు రూరల్ 1, చాగల్లు 1, పెరవల్ల 1, ఉండ్రజావరం 1 మండలాల్లో 30% 30 ఆశా కార్యకర్తలు పోస్టులకు దరఖాస్తు స్వీకరించనున్నదండి. దరఖాస్తుల స్వీకరణ జూన్ 28 అంటే ఈ రోజు నుంచి అండి ప్రారంభమైంది. జూన్ 28 నుంచి జూలై 5 వరకు కూడా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవడానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు తెలిపారండి. ఇది ఆన్లైన్ లేదండి, మీరు గమనించాలి. ఆఫ్లైన్ ఇచ్చారండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మరి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చెప్తానండి. అవి ఫిలప్ చేసి ఆ యొక్క పిహెచ్డిలోను లేదా గ్రామ సచివాలయంలోని మెడికల్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి అప్లికేషన్ ఇవ్వాలండి. దరఖాస్తు ప్రక్రియ, అర్హతలు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో తెలుసుకోవాలండి. మరి ఇందుకు సంబంధించింది 10వ తరగతి పాస్ అవ్వాలండి. తర్వాత వివాహిత లేదా విడిపోయిన డెత్ వితంతు అయిన సర్టిఫికెట్ ఉండాలండి. తర్వాత వచ్చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ 10వ తరగతి పాస్ అయి ఉండాలండి. సర్టిఫికెట్, ఆధార్ జిరాక్స్, నివాస ధృవీకరణ పత్రం కంపల్సరీగా చేయించుకోవాలండి. వివాహిత, వితంతువు, విడాకులు పొందిన, విడిపోయిన తనకు సంబంధించిన సర్టిఫికెట్ అయితే కంపల్సరీగా ఉండాలండి. రీసెంట్గా తీయించుకున్న 2 ఫోటోలండి. తర్వాత తెలుగు చక్కగా మాట్లాడాలి, తెలుగు రాయాలండి, సొంత ఊర్లోనే ఉండాలండి. సో ఇవన్నీ మీరు గమనించండి. ఇవన్నీ మీరు ఓకే అనుకుంటే అప్పుడు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అవి ఫిలప్ చేసి మీ సంబంధిత ఆరోగ్య కేంద్రంలో ఇవ్వాలండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నా నెంబర్ మీ దగ్గర ఉంటే కాల్ చేయండి, నేను మీకు ప్రతిదీ వివరిస్తానండి. ఈ వీడియోని అందరికీ వెళ్ళేలాగా షేర్ చేయండి. మీతో పాటు 10 మందికి తెలియాలి కాబట్టి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఆశా వర్కర్ కోసం జాబు నోటిఫికేషన్ రిలీజ్.